నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్ స్వాగతం. మంగళగిరి నాంచారమ్మ ప్రాంగణంలో టీడీపీ వివిధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం గురువారం సాయంత్రం అట్టహాసంగా జరిగింది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్లో వీక్షించండి. మంగళగిరి ప్రజాప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, IT, electronics, RTGS శాఖల మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ నూతన మండల, పట్టణ కమిటీలు, క్లస్టర్, యూనిట్, బూత్, వార్డు, గ్రామ అనుబంధ కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. తొలుత తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు విగ్రహానికి తెలుగుదేశం పార్టీ నేతలు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం తెలుగుదేశం పార్టీ గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకిదేవి, ఇతర ముఖ్య నేతలు ప్రసంగించారు. తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పరిశీలకులు ముమ్మడి సత్యనారాయణ ఆయా కమిటీల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఆద్యంతం కోలాహలంగా ఓ పండుగ వాతావరణంలో తెలుగుదేశం పార్టీ నూతన కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం జరిగింది. టీడీపీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, దుగ్గిరాల మండల అధ్యక్షులు కేశంనేని శ్రీ అనిత, తాడేపల్లి టౌన్ అధ్యక్షుడు వల్లభనేని వెంకట్రావు, తాడేపల్లి మండల అధ్యక్షుడు దాసరి కృష్ణ తదితర కమిటీల నేతలు ప్రమాణ స్వీకారం చేశారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Waqf Board director Sheikh Akram, minority finance corporation director Goodwill Ibrahim, రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ మున్నంగి శివశేఖరరావు తదితర నేతలు పాల్గొన్నారు.
ఈ రోజున గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, నవ్యాంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే మన మంగళగిరి శాసనసభ్యులు, నవ్యాంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 11, 12, 13 తేదీల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మంగళగిరిలో శ్రీ భావనశివారి కళ్యాణ మండపం నందు మన మంగళగిరి నియోజకవర్గంలోని బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, అలాగే వార్డు అధ్యక్షులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అలాగే మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, అన్ని అనుబంధ కమిటీలు కూడా మరలా పునర్నియామకం చేసుకొని వారందరినీ కూడా ఈ వేదిక పూర్వకంగా మీ అందరికీ పరిచయం చేసి ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకోవడం మనం అందరం చూస్తున్నాం. మనందరికీ తెలుసు, మన నియోజకవర్గ శాసనసభ్యులు ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు మంగళగిరి నియోజకవర్గంలో పార్టీ రహితంగా ప్రజలకు ఏ అవసరం ఉన్నప్పటికీ కూడా విద్య, వైద్యం, అలాగే మౌలిక వసతులు, అభివృద్ధి, సంక్షేమం అన్ని రంగాల్లో కూడా ప్రజలకి అవకాశాలు కల్పిస్తూ, ప్రజలకు ఏం కావాలన్నా కూడా వాటిని వెంటనే నెరవేరుస్తూ మంగళగిరి నియోజకవర్గాన్ని ఈ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలోనే అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా, నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి వారు నిరంతరం కృషి చేస్తున్నారు. మనందరం చూస్తున్నాం. సఫలీకృతం అవుతారు కూడా మనందరికీ తెలుసు. కాబట్టి గతంలో ఈ కమిటీలన్నీ కూడా సమిష్టిగా పోరాటం చేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇంటికి పంపించి భారీ మెజార్టీతోటి గౌరవ చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వాన్ని మనం నియమించుకోవడం జరిగింది. గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని కూడా దాదాపుగా ఈ 17 నెలల కాలంలోనే పూర్తి చేయడం మనం చూసాం. ఎందుకంటే అన్ని సంక్షేమ కార్యక్రమాలు నిన్నే 3 లక్షల పైచిలుకు పిల్లలు మనం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. భూమి పూజ కార్యక్రమాలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రవేశపెట్టడం జరిగింది. సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. స్కూల్కి వెళ్ళే ప్రతి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు కూడా 15,000 రూపాయలు చొప్పున మన నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో అందరూ కూడా డబ్బులు ఇప్పించడం జరిగింది. అలాగే రైతులకి 7,000 రూపాయలు చొప్పున జమ చేయడం జరిగింది. ఏ సమస్య ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రంగాల్లో ముందుకు వెళ్తుంది. ఈ రోజు చూస్తున్నాం, రేపు 14, 15 తారీఖుల్లో విశాఖపట్నంలో సమ్మిట్ జరుగుతుంది. గౌరవ నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇతర మంత్రులందరూ కూడా అన్ని దేశాలు తిరిగి పెట్టుబడిదారుని ఆకర్షించి ఈ రోజున సుమారు 10 లక్షల కోట్ల పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టే విధంగా వారి కార్యాచరణ రూపొందించుకొని ముందుకెళ్ళడం మనం చూస్తున్నాం. ఏదైతే ఎన్నికల హామీలో భాగంగా 5 సంవత్సరాలు పూర్తయిన నాటికి 20 లక్షల ఉద్యోగ కల్పనకి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం హామీ దాన్ని నెరవేర్చే విధంగా గౌరవ నారా లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వం ముందుకెళ్తుంది. కాబట్టి ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం ఈనాటి నూతన కమిటీలు ఏర్పడాయో అన్ని కమిటీలు కూడా రేపటి నుంచి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాన్ని, అభివృద్ధి కార్యక్రమాన్ని నియోజకవర్గంలోని ప్రజలకు తెలియపరిచి రాబోయే రోజుల్లో కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, గౌరవ నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే పరిష్కారానికి మనందరం కూడా విషయాలు తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో ఇందాక సోదరుడు పడవ మహేష్ గారు చెప్పారు, 90,413 ఓట్ల కట్టులో నారా లోకేష్ బాబు గారికి మెజార్టీ వచ్చి ఈ రాష్ట్రంలో మూడో అత్యధిక మెజార్టీ మనం గర్వించదగ్గ విషయం. కానీ రాబోయే 2029 ఎన్నికల్లో నారా లోకేష్ బాబు గారికి ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ కల్పించి మీరు ఎవరైతే ఈ కమిటీలు ఉన్నాయో మీరందరూ మనందరూ కలిసికట్టుగా కృషి చేయాలని కూడా తెలియజేస్తూ మరలా ఇదే కూటమి ప్రభుత్వం భవిష్యత్తులో ఏ ప్రభుత్వం కూడా అధికారం రాకుండా కూటమి ప్రభుత్వం మాత్రమే ఉంటేనే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మన భావితరాల భవిష్యత్తు బాగుంటుందని కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే ఈ రోజున అన్ని కమిటీలు పూర్తిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది, వారందరూ కూడా నా మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఎన్నికల్లో ఏదైతే క్లస్టర్లు, ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా మండలాధ్యక్షులు, రూరల్ కానీ టౌన్ కానీ ఇలా అందరూ ఎంత కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితము మనము లోకేష్ గారికి ఇచ్చామనే దానికి ఇప్పుడు చూస్తున్న అందరూ ఎంతమంది వచ్చారంటే సముద్రం లాగా ఉందనే దానికి నిదర్శనం ఇలానే ఉంది. అసలు ఇంతమంది నేను చూడడం ఇప్పుడే కాదు, అంటే ఎన్నికల తర్వాత మనం ఇదే కాబట్టి అందరూ ప్రత్యేకంగా ఎన్నికలు అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
తీర్చాల్సిన బాధ్యతగా కూడా మీ అందరికి కూడా, నాకు కూడా ఉంటుందని చెప్పేసి, నాయకుడు ఎప్పుడు ఎప్పటికీ ఉంటారనేది మన లోకేష్ గారిని చూసి మన స్ఫూర్తితో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజా సేవా భావంతో, మనస వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.
అయిపోయి.
జై శ్రీ శక్తి, జై శ్రీ శక్తి.